Praise the lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగములో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ప్రియులారా, యెషయా గ్రంథము 60వ అధ్యాయము 2వ వచనం. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. ప్రియులరా, ఈ వాక్య భాగము మనము గమనిస్తే దేవుడు తన ప్రజల్లో నీతి గలవారు చీకటిలోనే జీవిస్తున్నప్పటికీ, అనగా లోకములో జీవిస్తున్నప్పుడు, లోకమంతా కూడా పాపముతో నిండి ఉన్నప్పుడు తన ప్రజలైన నీతి గలవారు చీకటిలో జీవిస్తున్నప్పటికీ కూడా జీవిస్తున్నప్పుడు ఆయన వెలుగును చూడాలని వారు ఆశపడుతూ ఉన్నట్లు మనం చూస్తున్నాం. అందుకని వారు దేవుని వెలుగు కొరకు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు దేవుడు వెలుగు కలుగుతుందని ప్రకటన చేస్తున్నాడు తన ప్రజలైన వారికి. యెషయా ప్రవక్త ద్వారా వెలుగు కలుగుతుంది తన బిడ్డలైన వారికి, తను ఏర్పరచుకున్నటువంటి ఇశ్రాయేల్ ప్రజలకు వెలుగు కలుగుజేసే దేవుడు, వెలుగై ఉన్న దేవుడు ఆ వెలుగును తన ప్రజలకు కూడా కలగజేస్తాడు. కాబట్టి ఆ వెలుగు దేవుని మహిమ. ఆ ప్రియమైన వాళ్ళరా, చూడండి, ఇక్కడ మనం చూస్తే కటిక చీకటి జనములను కమ్ముచున్నది అని మనం చూస్తాం. అంటే వ్యాపిస్తుంది, అనగా పాపాన్ని సూచిస్తూ ఉన్నది. అయితే దేవుని నుండి ఉదయించే మహిమ లేకపోతే వెలుగు తన ప్రజల కోసం మార్గాన్ని, ఆ వెలుగు మార్గాన్ని ఆయన దయచేసే దేవుడుగా ఉన్నాడు. అందుకనే ప్రియమైన వాళ్ళారా, మనం గమనిస్తే 59వ అధ్యాయంలో మనం దేవుని వాక్య భాగాన్ని యెషయా గ్రంథం 59వ అధ్యాయంలో 17వ వచనంలో మనం గమనిస్తే ప్రియమైన వార్లారా, ఇక్కడ మనం గమనిస్తే నీతిని కనపరచగా, నీతిని కవచముగా ఆయన ధరించుకొనెను, రక్షణను తల మీద స్థిరస్థానముగా ధరించుకొనెను. కాబట్టి ప్రతి దండన వస్త్రముగా ఆయన వేసుకున్నాడు. కాబట్టి ఆ శక్తిని పై వస్త్రముగా ధరించుకొనెను. వారి క్రియలను బట్టి ఆయన ప్రతి దండన చేయును. తన శత్రువులకు రౌద్రము చూపు దేవుడు, అనగా తన ప్రజలకు వెలుగునిచ్చేవాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆయన వెలుగై ఉన్న దేవుడు. అందుకనే మనం దేవుని వాక్య భాగంలో చూస్తే దేవుని ప్రజల్లో అనగా ప్రియమైన వాళ్ళారా, మనం గమనిస్తే ఆయన వెలుగు తన ప్రజల్లో ఆయన కలుగజేస్తాడు. అందుకనే మనం చూస్తే ప్రియమైన వాళ్ళారా, తన ప్రజలైన ఇశ్రాయేలీలు నిర్గమకాండంలో 13వ వచనంలో 21వ వచనంలో మనం చూస్తే దేవుని వాక్య భాగంలో వారు పగలు రాత్రియు వెలుగిచ్చుటకు రాత్రివేళ అగ్నిస్తంభములో ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ప్రియమైన వాళ్ళారా, చూడండి, తన ప్రజలైన వారికి ఎప్పుడు కూడా వెలుగుగా ఉంటూ వారిని ఆ మార్గములో నడిపిస్తూ వచ్చినాడు. రాత్రి కూడా అగ్నిస్తంభముగా ఉండి తన ప్రజలను ఎక్కడ విడిచిపెట్టాడండి ఆయన. అందుకనే ఆయన వెలుగై ఉన్న దేవుడు. మనం గమనిస్తే దేవుని వాక్య భాగంలో ఆయన వెలుగై ఉన్న దేవుడు కనుక నిర్గమ 10వ అధ్యాయంలో 23వ వచనంలో కూడా మనం చూస్తే 10:23లో దేవుని వాక్య భాగములో నుండి ప్రియులారా, అక్కడ కూడా దేవుని యొక్క మాటలు మనం గమనిస్తే ఈ విధంగా రాయబడి ఉంది. 23వ వచనములో 3 దినములు ఒకని నొకడు కనుగొనలేదు, ఎవడును తానున్న చోట నుండి లేవలేకపోయినను అయినను ఇశ్రాయేలీయులందరికీ వారి నివాసములలో వెలుగుండెను. అర్థమైందా? కాబట్టి చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించేవాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఆనాడు ఉన్నాడు. ఆనాడు ఉండి వెలుగులో నడిపించి రాత్రిలో అగ్నిస్తంభముగా ఉండి ప్రియమైన వార్లారా, వారు నివాసములలో వెలుగు పుట్టించినాడు. ఆనాడే కాదు, ఈనాడు కూడా తన ప్రియులైన వారికి, తన బిడ్డలు ఆయన యొద్దకు వచ్చు వారందరికీ కూడా వెలుగు కలుగజేసే దేవుడుగా ఉన్నాడండి. ఆయన తన ప్రజలను చీకటిలో ఉంచువాడు కాదు, తన ప్రజలకు వెలుగునిస్తాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు రాత్రి అగ్నిస్తంభముగా ఉన్నాడు. ఈనాడు కూడా లోకమునకు వెలుగుగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనం చూస్తే ఇంకా కీర్తనల గ్రంథంలో కూడా 27వ అధ్యాయము 1లో మనం గమనిస్తే, కీర్తనల గ్రంథం 27వ అధ్యాయము 1వ వచనంలో దేవుని వాక్య భాగంలో ప్రియులారా మనం గమనించినట్లయితే, యెహోవా నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు, నేను ఎవరికి భయపడను. యెహోవా నా ప్రాణ దుర్గము, నేను ఎవరికి వెరుతును. ఇక్కడ దావీదు కీర్తనలో కూడా 27 మొదట్లో యెహోవా నాకు వెలుగు, యెహోవా అనగా ఉన్నవాడు, అనువాడై ఉన్న దేవుడు. అంటే నీవు ఎక్కడున్నా ఆయన నిన్ను వెలిగించే దేవుడుగా ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయన వెలుగును రక్షణనై ఉన్న దేవుడు అండి. అంతేకాదు, యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, 4వ అధ్యాయంలో యోహాను సువార్త, క్షమించండి, యోహాను సువార్త 1వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తాం చూడండి. ఆ వెలుగు, చూడండి 4వ వచనం, ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ప్రియమైన వారులారా, ఆయన మనుషులకు వెలుగై ఉన్నాడు, జీవమై ఉన్నాడు. ఆ జీవాన్ని ఆ జీవం ద్వారా ప్రతి మనిషిని వెలిగిస్తున్నాడు. అందుకనే మనం దేవుని వాక్య భాగంలో చూస్తే 5వ వచనంలో కూడా ప్రియమైన వారులారా చూడండి, దేవుని వాక్య భాగంలో 1:5 వచనంలో కూడా చూస్తే ప్రియమైన వారులారా, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ దాన్ని చీకటి దాన్ని గ్రహింపకుండెను.
కాబట్టి దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను. అతని పేరు యోహాను. అతని మూలముగా అందరును విశ్వసించున్నట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యము ఇచ్చుటకు సాక్షిగా వచ్చెను. ఇక్కడ యోహాను కూడా ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను, అనగా తాను ఏర్పాటు చేసుకున్న తన ప్రజలను ఏ మాత్రం కూడా చీకటిలో నివసించనే లేదు. ఈనాడు ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారిని కూడా వెలిగించే దేవుడుగా ఉన్నాడు. ప్రతి ఒక్కరూ, ప్రతి మనుషులకు వెలుగై ఉన్నాడు. చీకటిలో ఆ వెలుగు ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపక ఉండెను. అంతేకాదు ప్రియులరా, 1:9లో మనం చూస్తే ఇంకా నిజమైన వెలుగు ఆయన, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. అర్థమైందా? ఈరోజు ఇంకా చీకటిలో ఉన్నావా? అంధకారంలో ఉన్నావా? నిన్ను ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి దేవుడు తీసుకొని రావటానికి సిద్ధపడి ఉన్నాడు. ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇంకా ఎంతకాలం? అందుకనే యెషయా గ్రంథం 60వ అధ్యాయం 1వ వచనం, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లెము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. కాబట్టి ఆ వెలుగు నిజమైన వెలుగు, ఆ వెలుగు నిజమైన వెలుగు లోకంలో ఉండెను. అది లోకంలోనికి వచ్చుచు ఏం చేస్తుందండి ఆ వెలుగు? అనగా ఆ యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి మనుష్యుని కూడా వెలిగిస్తూ ఉన్నాడు. అనగా చీకటిలో నుండి, అనగా పాపములో నుండి, లోకంలో పాపములో నుండి తన పరిశుద్ధమైన మార్గంలోనికి నడిపిస్తున్నాడండి. ఎంత గొప్పవాడు, ఎంత రక్షకుడు ఆయన, ఎంతో రక్షకుడు. ఇంకా 8వ అధ్యాయము 12వ వచనంలో చూస్తే, దేవుని వాక్య భాగంలో నుండి 8వ అధ్యాయము 12వ వచనంలో దేవుని వాక్య భాగాన్ని మనం గమనిస్తే, మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. కాబట్టి నీవు ఇంకా చీకటిలో ఉన్నావేమో, అంధకారంలో ఉన్నావేమో, లోకములో, పాపములో, శాపములో ఉన్నావేమో, యేసుక్రీస్తు యొద్దకురా. ఆయన నిన్ను వెలిగిస్తాడు.
ఆయన తన వెలుగులోనికి నడిపిస్తాడు. అనగా చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నిన్ను కూడా తీసుకొని రావటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నీవు చీకటిలో ఉంటే, అనగా పాపంలో ఉంటే, నీవు ప్రియమైన వాళ్ళారా దేవుణ్ణి చేరుకోలేవు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్న నీవు భయపడవద్దు. నీ మీదకి వెలుగు వచ్చింది, నీవు వెరవవద్దు, భయపడవద్దు, ధైర్యముగా ఉండు, నిబ్బరముగా ఉండు. నిన్ను వెలిగించు దేవుడు నీ వెంటే ఉన్నాడు, నీతో ముందుగా నడుస్తున్నాడు. ఆనాడు తన ప్రజలైన వారికి నడిపించాడు, తోడుగా ఉన్నాడు. రాత్రిలో అగ్నిస్తంభముగా ఉండి వారిని నడిపించాడు. ఈరోజు కూడా పాపంలో, శాపం లోకములో, దుష్టలోకంలో, పాపలోకంలో నువ్వు ఒక్కడివే కొనసాగుతున్నావా? భయపడవద్దు. యేసు ప్రభువారు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన వెలుగై ఉన్న దేవుడు. ఆ వెలుగు జీవమై ఉన్నది. ఆ వెలుగు లోకంలో ప్రకాశించుచున్నది. అంతేకాదు, ఆ వెలుగు ప్రతి మనిషిని వెలిగిస్తుంది. అందుకని 12వ వచనంలో యేసు మరల, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అని వారితో చెప్పెను. జీవపు వెలుగు ఇస్తాడు దేవుడు నీకు. అర్థమైందా? ఆ వెలుగులో నీవు నడుచుకోవాలి. ఆ వెలుగులో నీవు, ఆ వెలుగు నీవు వెంబడించాలి. అప్పుడు నీవు కూడా వెలుగుతూ అనేకులను వెలిగించేవానిగా దేవుడు నిన్ను చేస్తాడు. అదే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి వెలుగు. అందుకనే ఆ వెలుగు చూడండి, సామెతల గ్రంథం 13వ అధ్యాయంలో, ప్రియమైన వారులారా చూడండి, సామెతల గ్రంథంలో 13వ అధ్యాయంలో దేవుని వాక్యాన్ని చూస్తే 9వ వచనం చూడండి. 13:9 వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది. ప్రియమైన వారులారా, నీతిమంతులు వెలుగు తేజరిల్లును. ఎవరు నీతిమంతులు? యేసు రక్తంలో కలగబడిన వారు, యేసును వెంబడించిన వారే వెలుగుమయమై వెలుగుతూ ఉంటారు, నీతిమంతులుగా మార్చబడతారు. నీతిమంతులు వెలుగు ఏం చేస్తుంది? తేజరిల్లును. మరి భక్తిహీనులు దీపము ఆరిపోవును. కనుక నీవింకా భక్తిహీనతలో ఉన్నావేమో, నీవింకా యేసుని నమ్ముకోలేదేమో, నీవింకా యేసుని వెంబడించట్లేదేమో, నీవు చీకట్లో ఉన్నావు.
చీకటి అనగా పాపంలో ఉన్నావు. పాపము నిన్ను పట్టుకుంటుంది, పాతాళానికి తీసుకువెళ్తుంది. కాబట్టి ఇప్పుడే యేసు యొద్దకు రా, ఆ వెలుగును వెంబడించు, నిన్ను కూడా వెలిగిస్తాడు. ఆరిపోయే దీపంలాగా ఉన్నావేమో, భక్తిహీనులు దీపము ఆరిపోవును. కనుక నిన్ను వెలిగించటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారు రా, దేవుని కొరకు వెలుగు, దేవుడు నిన్ను వెలిగిస్తాడు. అందుకనే ప్రియమైన వాళ్ళారా, 60వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తే, నీకు వెలుగు వచ్చి ఉన్నది. ఎవరు ఆ వెలుగు అంటే యేసు ప్రభువారే. లెమ్ము, తేజరిల్లెము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. కాబట్టి ఆ వెలుగు నీ మీద ఉదయించటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే నువ్వు అంగీకరిస్తే చాలు, ఆ వెలుగు నువ్వు పొందుకుంటావు. నువ్వు పొందుకోవటమే కాదు, ఆ వెలుగు ద్వారా అనేకులను వెలుగులోనికి నడిపించే వ్యక్తినిగా దేవుడు నిన్ను చేస్తాడు. ఒకప్పుడు నా జీవితంలో ఆ వెలుగు లేదు. ఆ వెలుగు నన్ను ఆవరించినప్పుడు, ఆ వెలుగును నేను చూసినప్పుడు నా జీవితాన్ని వెలిగించాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ జీవితాన్ని కూడా వెలిగించాలంటే ఆ వెలుగై ఉన్న దేవుని యొద్దకు రా. ఆ వెలుగు మార్గంలో నడుచుకో, ఆ జీవం కలిగిన మార్గంలో నడుచుకో. ఆ జీవం నీకు వెలుగై ఉంటుంది. కాబట్టి ఆ వెలుగు నీ మీద ప్రకాశించుచున్నది. లెమ్ము, తేజరిల్లెమ్ము, యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వెలుగులోనికి రా, అనగా ఆ యేసు యొద్దకు రా, ఆ యేసు మార్గంలో నడుచుకో, నీవు కూడా వెలిగించబడతావు. తద్వారా నీ కుటుంబం వెలిగించబడుతుంది, నీ బిడ్డలు వెలిగించబడతారు, యేసులోనికి రాగలుగుతారు. యేసు ప్రభువుని నమ్ముకున్నప్పుడు నీ జీవితం కూడా వెలిగించబడుతుంది. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దేవుడు నిన్ను నడిపిస్తాడు. మరి నీవు ఆ వెలుగులోనికి రావాలని ఇష్టపడుతున్నావా? ప్రార్థన చేస్తాం. ఆ వెలుగై ఉన్న దేవుడు నిన్ను ఇంకా వెలిగించటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. ఆ వెలుగులో మనం కూడా నడుచుకున్నట్లు, ఆ వెలుగు కలిగి అనేకులను వెలిగించున్నట్లుగా దేవుడు మనలను సిద్ధపరచబడునుగాక. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలయ. నీ ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను. దేవా, ప్రార్థించమని కోరిన ప్రియుల కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. ఫ్యామిలీ సమస్యలతో బాధపడుతుంటుండగా వారి సమస్యలన్నిటిని తీర్చి వెలుగులోనికి నడిపించండి.
వారి కుటుంబ సమస్యలన్నిటిని తీర్చివేయండి ప్రభు, సహాయం చేయండి. సహోదరి సుజాత కొరకు ప్రార్థిస్తున్నా, వెలిగించు, వెలుగు మార్గంలో నడిపించు, అనేకులను వెలిగించున్నట్లుగా నీ దాసురాలను సిద్ధపరచు ప్రభా. విజయ్ జాబ్ కొరకు ప్రార్థించమని కోరాడు, సహాయం చేయండి. పాలు మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. భారతాపురం చంద్ర పక్షవాయువుతో బాధపడుతున్నాడు, సహాయం చేయి. మునియ అనారోగ్యంతో ఉంటున్నాడు, స్వస్థత అనుగ్రహించు ప్రభువా. అంతేకాదు సహోదరి అమృత కొరకు ప్రార్థిస్తున్నాం, ఆ బిడ్డ విషయంలో కూడా సహాయం చేయం, కనికరించు, వెలిగించు ఈ బిడ్డలను. ఇంకా అనేకులు ప్రభువా నైనా చీకట్లో ఉన్నవారు, అంధకారంలో ఉన్నవారు ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన తన వెలుగులోనికి నడిపిస్తాడు అనే విశ్వాసాన్ని నీ బిడ్డలకు కలుగజేసి ఆ బిడ్డలను కూడా వెలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఇంకా ఎవరైతే ప్రార్థించమని కోరారో వారి ప్రార్థన కూడా ఆలకించి వారిని కూడా వెలిగించి వెలుగు మార్గంలో నడిపించి నీ నిత్య జీవానికి సిద్ధపరుస్తురమ్మని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.